తమ గ్రామానికి సాగర్ నీటిని అందించాలంటూ పెద్దారవీడు మండలంలోని సానికవరం గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. కర్నూలు గుంటూరు ప్రధాన రహదారిపై సుమారు మూడు గంటల పాటు బైఠాయించి ఆందోళన నిర్వహించారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Peddaraveedu మండలం సానికవరం గ్రామంలో నీటి కోసం గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. తమ గ్రామానికి సాగర్ నీటిని సరఫరా చేయాలంటూ కర్నూలు గుంటూరు రహదారిపై రాస్తారోకో నిర్వహించి తమకు సాగర్ జలాలను వెంటనే ఇచ్చేలా చూడాలంటూ రోడ్డుపై బైఠాయించారు. దీంతో భారీగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. వెంటనే పెద్దారవీడు ఎస్ఐ ముక్కంటి తమ సిబ్బందితో అక్కడికి చేరుకొని ధర్నాను విరమింపజేసే ప్రయత్నం చేసినప్పటికీ ప్రజలు తమ ఆందోళనను విరమించేది లేదంటూ వెంటనే అధికారులు స్పందించాలంటూ బైఠాయించారు. సుమారు మూడు గంటల పాటు ఈ ధర్నా నిర్వహించారు. గ్రామంలోని మహిళలు, వికలాంగులు సైతం గ్రామంలోని నీటి సమస్యను తీర్చాలంటూ ఖాళీ బిందెలతో నిరసన తెలిపారు. తమ గ్రామానికి సాగర్ నీటిని అందించే వరకు ధర్నాలో పోరాడతామంటూ నినాదాలు చేశారు.
సానికవర గ్రామము గత పది సంవత్సరాల నుంచి మాకు నీళ్లు గ్రౌండ్ వాటర్ లేక, సాగర్ నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నాము. మదలకట్ట వరకు సాగర్ నీళ్లు వస్తున్నాయి. కానీ మా ఊరు ప్రజలు ప్రతి ఒక్కరు ఈరోజు పని మానుకొని ఇక్కడ ఇంత చేస్తున్నామంటే మీరు స్పంది అధికారులు స్పందించాలనుకుంటున్నాము. దయచేసి మీరు అధికారులు ఒక్కసారి మా గ్రామం మీద దృష్టి పెట్టి, ప్రత్యేక దృష్టి పెట్టి మా నీళ్ళ సమస్యను తీరుస్తారని ఆశిస్తున్నాము. మేము మంచి మనసుతో సాధించుకోవాలనుకుంటున్నాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా వచ్చే రవాణా రవాణా ప్రయాణికులకు కూడా ఇబ్బంది కలిగిస్తున్నామన్న బాధ కూడా మాలో ఉంది. అలాంటి చేయకుండా మీరు అధికారులు తక్షణమే స్పందించి తొందరగా మాకు కొంచెము మా సాగర్ వాటరు మదలకట్ట వరకు వస్తుంది, మాకు కూడా తెప్పిస్తే మంచిదని. మూడు కిలోమీటర్ల దూరంలో వస్తున్నాయి, మాకు రావట్లేదు. అవి ఇస్తారని మేము గట్టి నమ్మకంతో ఆశిస్తున్నాము. పైపులు ఉన్నాయి, ట్యాంకర్ ఉంది, అన్ని ఉన్నాయి, కానీ నీళ్లు రాక సమస్యలు పడుతున్నాము.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఈరోజు సానికవరం గ్రామ ప్రజలు రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించడానికి కారణం ఏంటంటే, మనందరికీ తెలుసు, పశ్చిమ ప్రకాశం అనేటువంటిది ఎడారిగా మారబోయేటువంటి ప్రాంతం అనేటువంటి ఉద్దేశంతో గత తొంభై ఆరులో ఎలుగొండ ప్రాజెక్టుని స్థాపించారు. అయినప్పటికీ ఇప్పటికీ ఈ ప్రాంతం అనేటువంటి ఎడారిగా మారబోతుంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలకి ముఖ్యంగా సాగునీరు అనేటువంటి దాన్ని అందించడం కోసం దూపాడ దగ్గర ఒక పెద్ద రిజర్వాయర్ నిర్మించారు. ఆ రిజర్వాయర్ సంబంధించినటువంటి నీళ్ళు అనేటువంటివి మదలకట్ట గ్రామం వరకే వస్తున్నవి. కాబట్టి ఆ గ్రామానికి వచ్చేటువంటి నీటిని సానికవరం గ్రామ ప్రజలకు కూడా అందించాలి. ఎందుకంటే ఇప్పటికే ఈ పాటికి ఈ ఊర్లో ఉండేటువంటి అనేక మంది యువకులు కానీ లేదంటే వివాహమైనటువంటి వ్యక్తులు కానీ వలసలు వెళ్ళారు. మిగిలినటువంటి వృద్ధులు కానీ మిగిలినటువంటి పశువులకు కానీ ఇక్కడ తాగునీరు అనేటువంటిది లేకుండా ఉంది. కాబట్టి చివరికి వాళ్ళ జీవనోపాధి అయినటువంటి పశువుల్ని కూడా కలేబరాలతో అమ్ముకునేటువంటి దుస్థితి ఏర్పడింది. దీన్ని నివారించాలంటే సో మదలకట్ట దగ్గర నుండేటువంటి సాగర్ నీళ్ళు అనేటువంటివి సానికవరం గ్రామ ప్రజానికి తాగునీరుగా అందించాలి. ఈ మధ్య కాలంలోనే మాకు కూడా తెలిసింది, దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం నియోజకవర్గాలు కేటాయించారని, అది కూడా ప్రత్యేకంగా సాగునీటి కోసమని, తాగునీటి కోసమని. కాబట్టి ఆ తాగునీటి సమస్యని పరిష్కరించాలి. దీనికి సంబంధించి పై అధికారులైనటువంటి ఆర్డీఓ కానీ డిఈ కానీ వచ్చేంత వరకు ఈ రాస్తారోకో కొనసాగిస్తామని సానికవరం గ్రామ ప్రజల తరపున తెలియజేస్తున్నాం.
అనంతరం డీఈ ఎల్లయ్య అక్కడికి చేరుకోవడంతో గ్రామస్తులంతా ఆయనను చుట్టుముట్టారు. వెంటనే తమ గ్రామానికి సాగర్ నీటిని ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వాగ్వివాదానికి దిగారు. పక్కనే ఉన్న మద్దలకట్ట గ్రామానికి సాగర్ నీళ్లను ఇస్తున్నారని, కానీ సానికవరానికి మాత్రం ఈ నీటిని ఇవ్వడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. సాగర్ నీళ్ల కోసం ఇరవై సంవత్సరాల క్రితం ఓవర్ హెడ్ ట్యాంక్ను నిర్మించారు. కానీ దానిని ప్రారంభించకుండానే అది శిథిలావస్థకు చేరింది. దీంతో అది నిరుపయోగంగా మారిందని గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా డీఈ ఎల్లయ్య మాట్లాడుతూ వచ్చే నెల పదహైదులోపు సానికవరం గ్రామానికి సాగర్ నీళ్లను అందిస్తామని చెప్పడంతో గ్రామస్తులు ధర్నాను విరమించారు. ఎస్ఐ ముక్కంటి ట్రాఫిక్ సమస్యను తొలగించారు.
ఆ కాలువ దగ్గర, వాగు దగ్గర సంపు కట్టి మీకు సపరేట్గా పైప్ లైన్ వేయడానికి మేము ఆర్డీఓ గారితో ఇప్పుడే మాట్లాడాను. మీరు ఇక్కడి నుంచి నాకు ఫోన్ చేశారు. మాట్లాడితే అవి పై అధికారితో మాట్లాడి వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి శాంక్షన్ చేపిస్తా అన్నారు.
మాకు ఇన్ని సంవత్సరాలు అయింది, ఇప్పుడే మీకు మేము చెబితే మీకు తెలుస్తున్నారు.
మీకు ఎట్లయినా మీ గ్రామానికి సాగర్ నీళ్లు వచ్చేదానికి వచ్చే నెల పదహైదు లోపల ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని మీకు తెలియజేస్తున్నాం.
వచ్చే నెల పదహైదులోపు సాగర్ నీళ్లు అందించకుంటే ఆమరణ నిరాహార దీక్షను చేపడతామని గ్రామస్తులు తెలిపారు. కార్యక్రమంలో గ్రామస్తులు, వారికి మద్దతుగా వామపక్షాల నాయకులు పాల్గొన్నారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.